హలో పీపుల్, ఇట్లా డార్క్ థిక్ eyebrows ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి? కానీ నాకైతే ఐబ్రోస్ చాలా తక్కువ అన్నమాట. ఇప్పుడు నేను చూపించే ఈ రెమెడీతో ఐబ్రోస్ థిక్గా, డార్క్గా, ఈజీగా, తొందరగా పెరిగేలా చేసుకోవచ్చంట. వీటిని వసకొమ్ము అని అంటారు. చాలా మందికి తెలిసే ఉంటుంది. 1-2 ఇయర్ బేబీస్కి యూజ్ చేస్తారు కదా మాటలు సరిగ్గా రాకపోతే. కానీ ఇది ఐబ్రోస్ మంచిగా పెరగడానికి కూడా హెల్ప్ చేస్తదంట. సో ఫస్ట్ ఒక కొమ్ముని కొంచెం కాల్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు కాదు, ఒక 1-2 మినిట్స్.
తొందరగా
తొందరగా బ్లాక్గా అయిపోతుంది. అప్పుడు వెంటనే దాని మీద వాటర్ పోసేసేయాలి, లేకపోతే బొగ్గులాగా అయిపోతది. ఇంకా అది కూల్ అయిన తర్వాత ఇట్లా రబ్ చేస్తూ మంచిగా కరిగించుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇయర్ బడ్స్తో కానీ టూత్ పిక్తో కానీ మంచిగా ఐబ్రోస్కి మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మంచిగా అప్లై చేసుకోవాలి.
సో
సో ఇదైతే ఫాస్టర్ రిజల్ట్ ఇస్తది అని చెప్పి విన్నాను. నేను ఇంతకు ముందు వరకు అయితే castor oil eyebrow pencil dip చేసి పెట్టుకునేదాన్ని, కానీ అది లేట్గా రిజల్ట్ ఇస్తది. అండ్ ఇది ఫోర్ హెడ్ దగ్గర బేబీ హెయిర్ గ్రోత్కి కూడా హెల్ప్ చేస్తది.
ఇది
చాలా వరకు ఫోర్ హెడ్ దగ్గర హెయిర్ తక్కువగా ఉంటుంది కదా, సో అక్కడ అప్లై చేసుకుంటే బేబీ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుందో.
మాట.
అండ్ ఈ వసకొమ్ము కాస్ట్ కూడా చాలా తక్కువ, ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. 20-30 రూపీస్ ఉంటుంది. 1 ఇయర్ వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.